హలో హై నమస్తే, this is Suma. Welcome to my channel Gruhini the homemaker. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చెప్పుకోబోతున్న రెసిపీ చామదుంపలతో కోడిగుడ్డు పులుసు. మీ అందరికీ తెలుసు కదా, చామదుంపలు చాలామందికి ఫేవరెట్ కూడా. అయితే కొంతమందికి అస్సలు ఇష్టం ఉండవు కూడా, ఎందుకంటే అవి జిగ్గు జిగురుగా ఉంటాయి కాబట్టి. బట్ చామదుంపలు అనేవి వన్ ఆఫ్ my favourite. ముందుగా చామదుంపల్ని మనం శుభ్రంగా వాటర్లో రెండు మూడు సార్లు కడిగి దానికి ఉన్న మట్టి అంతా తీసేసి మనం ఉడకబెట్టుకోవాలి. అయితే ఎక్కువ విజిల్స్ రప్పించక్కర్లేదండి, వన్ ఆర్ టూ విజిల్స్ చాలు. ఇక్కడ నేను చామదుంపల్ని కుక్కర్లో వన్ ఆర్ టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో నూనె వేసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు మెంతుల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం చిటపటలాడుతున్నప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. దాని తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అయితే ఇక్కడ చాలామంది వెజిటేబుల్ పులుసులు పెట్టేటప్పుడు తాలింపు గింజలు వేసి పోపు పెట్టుకుని పెడతారనమాట. అయితే మేము ఇక్కడ మెంతులు వేసుకుంటున్నాము. మా అమ్మమ్మ గారు ఇలా మెంతులు వేయించి పులుసు పెడతారు, అది కూడా చాలా రుచిగా ఉంటుందండి. సో ఈరోజు మనం అలా మెంతులతో పులుసు పెట్టుకోవడం చూద్దాం. ఇలా ఉల్లిపాయ ముక్కలు వెగుతున్నప్పుడు మనకి కుక్కర్లో ఉడకబెట్టిన చామదుంపలు చల్లారిపోయి ఉంటాయి కదండి, అవి ఇలాగా నీట్గా తొక్క తీసేసి మనం దుంపల్ని వేరుగా చేసుకుని పెట్టుకోవాలి. ఒకవేళ మనకి దుంపలు కనుక బాగా పెద్ద పెద్దవి ఉంటే వాటిని ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా నేను వేగుతున్న ఉల్లిపాయ ముక్కలు పసుపు ఉప్పు వేసి బాగా ఫ్రై చేసుకుని మూత పెట్టుకుని ఉంచుకుంటున్నానండి. ఇప్పుడు ఇవి ఇలా ఎర్రగా వేగిపోయాయి కదా, ఇలాంటప్పుడు నేను కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. ఇలా కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకున్న తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను సుమారుగా మూడు నాలుగు టమాటా ముక్కలు మీడియం సైజువి వేసుకుంటున్నాను. అయితే పెద్ద ముక్కల కింద కోసుకుని వేసుకుంటే రుచిగా ఉంటుంది. ఈ టమాటా ముక్కలు వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా మగ్గుతూ ఉంటాయి. ఈలోపు మనం ఒక గిన్నెలో వేడినీళ్ళు పోసుకుని అందులో నిమ్మకాయ సైజంత చింతపండును వేసి నానబెట్టుకోవాలి. తర్వాత వేరొక కడాయిని తీసుకుని అందులో నూనె పోసుకుని చిటికెడు పసుపు వేసి ముందుగా ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లకి ఘాట్లు పెట్టి అందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఎంత ఎర్రగా ఫ్రై చేసుకుంటే అంత రుచి వస్తుందండి కూరకి. కొంతమందికి కోడిగుడ్లు బాగా ఎర్రగా వేగితేనే ఇష్టపడతారు. కోడిగుడ్లు మనం ఎర్రగా వేగడానికి పసుపుతో పాటు చిటికెడు కారం వేసుకుంటే మంచిగా కలర్ వస్తాయండి. దీని తర్వాత మనం వీటిని పక్కన పెట్టేసుకుని ఇలా మగ్గిపోయిన ఈ కూరలో మనం ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. ఇలా ధనియాలు జీలకర్ర పొడి వేసుకున్న తర్వాత అందులోనే ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని అవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత అందులో మనం చామదుంపల్ని వేసేసుకుందాం. చామదుంపల్ని వేసేసుకుని మనం కలుపుకోవాలి, కానీ మరీ గట్టిగా కలిపేసుకోకూడదు. చేప ముక్కల్ని ఎలాగైతే సున్నితంగా కలుపుతామో అలాగే ఈ చామదుంపల్ని కూడా మనం సున్నితంగానే కలుపుకోవాలి. జిగురుగా ఉంటాయి కాబట్టి కూర పాడవకుండా ఉంటుంది. ఇలా ఒకసారి అన్నిటినీ కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసేసుకోవాలి.
తర్వాత మంచినీళ్ళు కూడా పోసుకొని కావలసినన్ని హైలో పెట్టుకోవాలండి. ఇలా హైలో పెట్టుకున్నప్పుడు మనకి కింద అడుగంటే అవకాశం ఉంది కాబట్టి మనం ఒకసారి కలుపుకోవాలి. దాని తర్వాత మరుగు వచ్చేంత వరకు ఉండాలి. మరుగు వచ్చిన తర్వాత ఒక ఐదు నుంచి పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. దాని తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న కోడిగుడ్లను వేసి మరొక ఐదు నుంచి పది నిమిషాలు ఉడికించుకుంటే మనకి పులుసు రెడీ అయిపోతుంది. ఇష్టపడే వాళ్ళు ఇందులో చిన్నగా బెల్లం ముక్కను కూడా వేసుకోవచ్చు. కానీ ఈరోజు నేను కోడిగుడ్లు వాడడం వల్ల బెల్లం ముక్కను వేయడానికి ఇష్టపడలేదు. అంతేనండి, మన పులుసు రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేయడమే. మీలో ఎంతమందికి ఇష్టం ఈ చామదుంప కోడిగుడ్లు పులుసు? నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నాకైతే చాలా ఇష్టమండి. మా ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎంతో రుచికరమైన ఈ చామదుంపలు కోడిగుడ్డు పులుసు తెలియని వారు ఉంటే ఒకసారి వండుకొని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. మీకు గనక నా వ్లాగ్స్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వస్తుంది. మళ్ళీ మనం మరొకసారి మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం. Thank you for watching.